Hare Krishna. ఈరోజు ఇంకొక కొత్త విషయంతో మీ ముందుకి వచ్చాను. మనం ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే, ప్రత్యేకించి మానవ జన్మ అన్నటువంటిది మనం ఎత్తిన తర్వాత శాస్త్రాలు పురాణాలు ఏం చెప్తాయి అంటే, సృష్టిలో మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ఉన్నాయి. చివరిగా జీవునికి మనుష్య జన్మ లభిస్తుంది. మహాభారతం ఒక విషయం గురించి మనకు వివరిస్తుంది. ఏంటది అంటే, ఆహార నిద్రా భయమైతునంశ సమన్వవేతాం పశుభీనరాణాం ధర్మోహితేషో అధికో విశేషో ధర్మేణ హీన పశుహీ సమాన. ఆహారం భుజించడం, నిద్రించడం, కొట్లాడడం, సంపర్కం చేయడం, సమన్వవేతాం పశుభీ నరాణాం, ఈ నాలుగు ప్రక్రియలు మనిషిలో జంతువులో సమానంగా ఉన్నాయి. మరి మనిషి ఎప్పుడు ఉన్నతుడవుతాడు? ధర్మోహితేషో అధికో విశేషో. ధర్మాన్ని ఎప్పుడైతే మనం పాటిస్తామో అప్పుడు జంతువు కన్నా మనం ఉన్నతులమవుతాం. మరి ధర్మం ఏంటి? చక్కెర యొక్క ధర్మం తీయగా ఉండడం, ఉప్పు యొక్క ధర్మం ఉప్పగా ఉండడం, ఆత్మ యొక్క ధర్మం పరమాత్మను సేవించడం, ఇది ధర్మం. ఇది ధర్మం. ధర్మోహితేషో అధికో విశేషో. ధర్మాన్ని మనం ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు మనం జంతువు కన్నా ఉన్నతులయ్యేదానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి కృష్ణలీలలో ఒక సంఘటన జరుగుతుంది. కురుక్షేత్ర సంగ్రామం అయిన తర్వాత భగవంతుడు కొంచెం గమనిస్తాడు. మనం ఏంటి అంటే ఆ అపజయాన్ని జీర్ణించుకోవడం పెద్ద కష్టమేం కాదు. జీర్ణించుకోకపోతే ఏం చేస్తాం చెప్పండి? విజయం వచ్చినప్పుడే దాన్ని జీర్ణించుకోగలగాలి. ఆ విజయం వచ్చినప్పుడు అహంకారం అనేది వస్తుందన్నమాట. అటువంటప్పుడు మనం చాలా చాలా, అందుకనే పెద్దలు కూడా జనరల్గా చెప్తూ ఉంటారు, ఎదిగే కొంది ఒదిగి ఉండాలా, ఇటువంటి డైలాగులన్నీ కూడా. అంటే ఎప్పుడైతే మనకు అహంకారం వస్తుందో ఆ అహంకారం వల్ల కొన్ని అనర్థాలు వస్తాయి, మనం తప్పులు చేస్తూ ఉంటాం. సో అందుకని అది ఆ అహంకారం పాపం చేసేదానికి ప్రేరేపణ కల్పిస్తుంది. అందుకని అహంకారం రాకుండా మనం మనల్ని కాపాడుకునేదానికి ప్రయత్నం చేయాలి. సో అర్జునుడు కూడా ఈ కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సాధించాను అనేటువంటి కొంచెం అహంకారంతో ఉన్నాడు అని భగవంతుడు గుర్తించి, అర్జునుడి దగ్గరికి వెళ్ళి, అర్జున కొంచెం షికారుకి వెళ్దాం రావయ్యా అని పిలిచాడు. సరేనని చెప్పి బయలుదేరారు. మామూలుగా అర్జునుడు చాలా టీవీగా వెనకాల కూర్చున్నాడు, కృష్ణుడు రథసారథ్యం వహిస్తూ ఉన్నారు. వాళ్ళు అట్లా ప్రయాణం చేసి ఆహ్లాదకరంగా ఒక అరణ్య మార్గంలోకి వెళ్ళారనమాట. కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక విచిత్రమైనటువంటి సంఘటన అర్జునుడు చూశాడు. ఏంటది అంటే, ఒక నక్క ఒకటి ఒక మృతకళేబరం పడిపోయింది. దాని వాసన చూస్తూ అట్లా ప్రదక్షిణాలు చేస్తున్నట్టుగా తిరుగుతూ ఉంది. అది చూసి అర్జునుడు ఏమన్నాడు అంటే, మూర్ఖ నక్క, అది ఆహారం సిద్ధంగా ఉన్నా తినకుండా ఏదో వాసన చూస్తూ తిరుగుతూ ఉంది, అడవి తోడేళ్ళు కొన్ని మీద పడ్డాయంటే ఆకలితో పరిగెత్తాలి, అది మూర్ఖ నక్క అన్నాడు. సో భగవంతుడు ఏం చేశాడు అంటే ఆ యొక్క రథాన్ని ఆ నక్క ఉండేటువంటి ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడు. ఎప్పుడైతే అక్కడికి తీసుకుని వెళ్ళాడో ఆ నక్క స్వామిని చూసిన తక్షణమే రెండు కాళ్ళు వంచి నమస్కరించిందనమాట. అప్పుడు భగవంతుడు అంటూ ఉన్నాడు, ఏ నక్క, ఆహారం సిద్ధంగా ఉంటే తినచ్చు కదా, వాసన చూస్తూ తిరుగుతూ ఉన్నావేంటి అన్నాడు. అంటే అప్పుడు ఆ నక్క అంటుంది, స్వామి మీకు తెలియదేముంది, నాకు కొన్ని నియమాలు ఉన్నాయి. అరే నీకేంటి నియమాలు అన్నాడు భగవంతుడు. లేదయ్యా స్వామి, నేను కాళ్ళు వాసన చూసినప్పుడు ఆ వ్యక్తి ఆ కాళ్ళు ఉపయోగించి మీ మందిరానికి వచ్చాడా, పుణ్యతీర్థాలు సందర్శించాడా, పుణ్యక్షేత్రాలు సందర్శించాడా అనే విషయం నాకు తెలుస్తుంది. చేతుల వాసన చూసినప్పుడు మీకు కానీ మీ భక్తులకు కానీ ఏమైనా సేవ చేశాడా లేదా అనేది తెలుస్తుంది. శిరస్సు వాసన చూసినప్పుడు మీకు మీ భక్తులకు ప్రణమల్లాడా లేదా అనేది తెలుస్తుంది. ఇట్లాగా శరీరంలో ఏదన్నా ఒక అవయవన్నా మీ సేవకు కానీ మీ భక్తుల సేవకు కానీ వినియోగిస్తే ఆ అవయవాన్ని తింటాను. మీ సేవకి భక్తుల సేవకు శరీరంలో ఏ అవయవాన్ని ఉపయోగించలేదంటే పస్తన్నా ఉంటాను, కానీ అటువంటి పాపాత్ముణ్ణి నేను ముట్టుకోన ముట్టుకోను, అది నా నియమం స్వామి అని చెప్పి నక్క చెప్తుందనమాట. అప్పుడు అర్జునుడు జ్ఞానోదయం కలుగుతుంది, అహంకారం వీడుతుందనమాట. నేనేదో గొప్పవాడిని అనుకున్నాను, జంతువులు కూడా చాలా గొప్ప జ్ఞానంతో ఉన్నాయి అని చెప్పి చెప్పి తన యొక్క అహంకారాన్ని అర్జునుడు విడనాడుతాడు. అంటే ఇంత విలువైన మనుష్య జీవితాన్ని పొందిన తర్వాత ఆధ్యాత్మికంగా దాన్ని వినియోగించని పక్షంలో పుణ్యాత్ములైనటువంటి కొన్ని జంతువులకు కూడా మనం హీనంగానే కనిపిస్తాము. చివరికి వాటి అవి కూడా మనల్ని భక్షించవు. అంటే అంత అధమమైనటువంటి స్థితిలో ఇంత ఉన్నతమైన మానవ జన్మను పొందిన తర్వాత భగవత్ సేవలో కైంకర్యం చేసుకోని పక్షంలో మనం అంత అధమ స్థితిలో ఉంటాము అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా సారాంశాన్ని మనం అర్థం చేసుకోవాలా. అర్థం చేసుకోవడమే కాకుండా ఇంత విలువైనటువంటి మనుష్య జీవితాన్ని మనం పొందిన తర్వాత ఆ భగవంతుని యొక్క సేవలో మనం వినియోగించి తరించడానికి ప్రయత్నించాలా. అందుకనే మహాభారతం చెప్తుంది, ఆహార నిద్రాభయమైతునంశ సమన్వవేతాం పశుభీనరాణాం ధర్మో హితేషో అధికో విశేషో ధర్మేణ హీనా పశుహీ సమానాం.
ఆహారం భుజించడం, నిద్రించడం, కొట్లాడడం, సంపర్కం చేయడం ఇవన్నీ కూడా మనిషిలో జంతువులో సమానంగా ఉన్నాయి. కానీ మనిషి ఎప్పుడు ఉన్నతుడవుతాడు అంటే ధర్మోహితేషో అధికో విశేషో, ధర్మాన్ని పాటించినప్పుడు. మరి ధర్మం ఏంటి అంటే ఆత్మ యొక్క ధర్మం పరమాత్మను సేవించడం, ఇంకా వేరే ధర్మం ఏమీ లేదు. శ్రీ చైతన్య మహాప్రభు కూడా అదే చెప్పారు. జీవేర స్వరూప హోయి నిత్యేర కృష్ణదాస్ అన్నారు. జీవుని యొక్క స్వరూపం ఏంటి అంటే నిత్యం కృష్ణునికి దాస్యం చేయడం అని చెప్పి చైతన్య మహాప్రభు కూడా చెప్పారు. అందువల్ల ఈ విలువైన మనుష్య జీవితాన్ని సార్థకం చేసుకునేదానికి ప్రయత్నించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతినిత్యం జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.